హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. Morning న్యూస్లో భాగంగా ఈరోజు పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు మనం ముందుకు తీసుకొచ్చారో చూద్దాం. అందులోనే ముందుగా వెలుగు దినపత్రికలో చూస్తే కాంగ్రెస్ సభ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో నిర్వహించేందుకు ఏర్పాట్లు, హాజరు కానున్న A I C C chief Kharge, Rahul, manifesto release చేయనున్న నేతలు. అసెంబ్లీ ఎన్నికల టైంలోనూ తుక్కుగూడ మీటింగ్లోనే ఆరు గ్యారంటీల ప్రకటన, అదే సెంటిమెంట్తో ఎంపీ ఎన్నికల ప్రచారం. మనకు తెలిసిందే, అసెంబ్లీ ఎన్నికల్లో తుక్కుగూడలో తుక్కుగూడ నుంచి ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలను ప్రకటించారు. అదేవిధంగా ఈ లోక్సభ ఎన్నికలు కూడా తుక్కుగూడ నుంచే మరీ ప్రారంభించాలి. అప్పుడు ఏదైతే ఏదైతే ఉందో ఆరు గ్యారంటీలు ఏదైతే ప్రకటించారో ఇప్పుడు కూడా మేనిఫెస్టో తుక్కుగూడ నుంచే మేనిఫెస్టో రిలీజ్ చేయాలని చెప్పేసి సెంటిమెంట్గా ఉంటుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుందని మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే వాళ్ళ సెంటిమెంట్ని వాళ్ళు వదులుకోలేరు. తుక్కుగూడ నుంచే ఇంతకుముందు అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు ప్రకటించారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో మేనిఫెస్టోని కూడా తెలుగులో రిలీజ్ చేస్తున్నారు. అది కూడా తుక్కుగూడ నుంచే రిలీజ్ చేస్తున్నారు. ఇది ఒక సెంటిమెంట్గా కలిసి వచ్చే అంశంగా వారు భావిస్తున్నారు కాబట్టి తుక్కుగూడని ఎంచుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. చిన్న విషయం కూడా చెప్పట్లే. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్, కుటుంబ సభ్యుల వ్యాపారాలు, వాటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఒక్క చిన్న విషయం కూడా కవిత చెప్పడం లేదని పిటిషన్లో పేర్కొంది ఈడీ పేర్కొంది. మేము కోరిన డేటాను తన లాయర్ కుటుంబ సభ్యులు చెప్పి మెయిల్కు అందిస్తామని కవిత చెప్పారు. కానీ ఆమె కుటుంబ సభ్యులు కానీ లాయర్ కానీ వివరాలు మాకు అందించలేదు. అదే సందర్భంలో కవిత మేనల్లుడు మేక శ్రీశరణ్ బిజినెస్, ఆయన వృత్తి వృత్తికి సంబంధించిన అంశాలపై అడగ్గా నాకేం తెలియదు అని ఆమె సమాధానం చెప్పారు అని కోర్టుకు వివరించారు ఈడీ అధికారులు. చిన్న విషయం కూడా చెప్పట్లే. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్, కుటుంబ వ్యాప వ్యాపారాలు, వాటి ఆర్థిక లావాదేవీలు సంబంధించిన చిన్న విషయాలు కూడా కవిత చెప్పడం లేదని పిటిషన్లో ఈడీ పేర్కొంది. మేము కోరిన డేటాను తమ లాయర్ కుటుంబ సభ్యులకు చెప్పి బే మెయిల్ అంది అందిస్తానని కవిత చెప్పారు. కానీ ఆమె కుటుంబ సభ్యులు కానీ లాయర్ కానీ వివరాలు మాకు ఇవ్వటం లేదు. అదే సందర్భంలో కవిత మేనల్లుడు మేకా శ్రీశరణ్ బిజినెస్, ఆయన వృత్తికి సంబంధించిన అంశాలపై అడగ్గా నాకేం తెలియదు అని ఆమె సమాధానం ఇచ్చారు అని కోర్టుకు వివరించారు ఈడీ అధికారులు. ఈడీ అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్సీ కవిత ఒక్కసారి కూడా ఈడీకి సరైన సమాధానం చెప్పట్లేదు, వారికి సహకరించట్లేదని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా ఈడీ కోర్టుకి వివరించుకుంటూనే వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు తన మేనల్లుడు గురించి కూడా, శ్రీశరణ్ గురించి కూడా అడగగా నాకేం తెలియదు, ఆయన వ్యాపారాల గురించి కానీ ఆయన వృత్తుల గురించి కానీ నాకు తెలియదు అని చెప్పేసి చెప్పింది. ఆమె ఆర్థిక వ్యవహారాలు, ఆమె కంపెనీ వాళ్ళ వారి కుటుంబ సభ్యుల కంపెనీల గురించి అడగ్గా కూడా మా లాయర్ ద్వారా మెయిల్ ఇప్పిస్తా, మెయిల్లో పంపిస్తానని చెప్పేసి ఈడీ అధికారులకు చెప్పడం జరిగింది. అయినా సరే ఇప్పటి వరకు కూడా వారు ఎవరు స్పందించకపోవడంతో ఈడీ అధికారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయాన్ని కోర్టుకు కూడా వివరించారు ఈడీ అధికారులు. లిక్కర్ స్కామ్లో కవిత మేనల్లుడు నగదు లావాదేవీలు శ్రీశరణ్ కీలక పాత్ర, సిబిఐ స్పెషల్ కోర్టు వెల్లడించిన ఈడీ కవిత కవిత కస్టడీ పిటిషన్లో కీలక విషయాలు. దర్యాప్తు దర్యాప్తుకు కవిత సహకరించడం లేదు. ఫోన్ల నుంచి డేటాను ఆమె డిలీట్ చేసింది. కవిత ఇంట్లో సోదాల టైంలోనే శ్రీశరణ్ ఫోన్ సీజ్, విచారణకు రావాలని పిలిచినా రాలేదు. ఆయనను విచారిస్తే మరిన్ని వివరాలు బయటకు వస్తాయని వెల్లడి. హైదరాబాద్లోని శ్రీశరణ్ ఇంట్లో సోదాలు, మరి మూడు రోజుల పాటు ఈడీ కస్టడీలో కవిత.
మీరు ఎప్పుడైతే ఈడీకి సహకరించి సరైన సమాధానం చెప్తారో అప్పుడు మీకు ఒక ఊరట లభిస్తుంది. కవిత కవిత గారు, మీరు ముందు మీ మేనల్లుడు గురించి కానీ, మీ వ్యాపార లావాదేవీల గురించి కానీ, మీ కుటుంబ సభ్యుల గురించి కానీ ఈడీ అధికారులు అడిగిన ప్రశ్నలకి మీరు సరైన సరైన సమాధానం చెప్పనంత వరకు మీకు ఈ పరిస్థితి ఇలాగే ఉంటుంది. మరి చూడబోతే ఇప్పటి వరకు మీ నాన్నగారు కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తే స్పందించారు, కానీ మిమ్మల్ని అరెస్ట్ చేసినందుకు ఒక్కసారి కూడా ప్రెస్ మీట్కి వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసినందుకు ఎటువంటి వ్యాఖ్యలు కానీ ఏ ఏ విధంగా కూడా అతను స్పందించలేదు. దీన్ని బట్టి ప్రజలందరికీ అర్థమైపోతుంది మీరు తప్పు చేశారని చెప్పేసి క్లియర్గా అర్థమైపోతుంది. మీరు ఏ తప్పు చేయకపోతే ఇన్ని రోజులు ఈడీ అడిగిన ప్రశ్నలకి మీరు ఎందుకు సహకరించట్లేదు, ఎందుకు సమాధానాలు కరెక్ట్గా చెప్పట్లేదు? హైదరాబాద్లోని శ్రీ శ్రీ శరణ్ శ్రీశరణ్ ఇంట్లో సోదాలు, మరి మూడు రోజుల పాటు ఈడీ కస్టడీలో కవిత. హైదరాబాద్లో ఉన్న శ్రీశరణ్ అంటే శ్రీశరణ్ అంటే కవిత మేనల్లుడు. ఈ ఇతనిని కూడా ప్రశ్నిస్తే మరిన్ని కొత్త కొత్త విషయాలు బయటకు వస్తాయి. మరి కవిత కుటుంబ సభ్యుల నుంచి ఇంకా ఎంతమంది బయటకు వస్తారో, ఈ ఈ యొక్క లిక్కర్ స్కామ్లో ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయి, అసలు వాళ్ళ లావాదేవీలు ఎలా జరిపారు అన్ని మొత్తం కూడా శ్రీశరణ్కి తెలుసు అని చెప్పేసి ఈడీ ఒక అనుమానం వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా ఆయనకి ఎన్నిసార్లు విచారణకు పిలిచినా ఆయన సహకరించట్లేదు, ఆయన రావట్లేదు అని చెప్పేసింది. ఇదే విధంగా కొనసాగితే కవిత గారు మీకు పట్టిన గతే మీ మేనల్లుడు పట్టబోతుంది. మీరు ఏ తప్పు చేయకపోతే ఈడీకి ఎందుకు సహకరించరు? మీకు సంబంధించిన లావాదేవీలు కానీ, మీకు మీ వ్యాపారాలకు సంబంధించిన లావాదేవీలు కానీ ఎందుకు కరెక్ట్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి, ఎందుకు మీరు ఈడీకి సహకరించరు? మీరు సహకరించకపోగా మళ్ళీ సుప్రీంకోర్టులో పిటిషన్లు, మీరు మీరు అరెస్ట్ అయినందుకు అధికార పార్టీలు కావాలని మమ్మల్ని అరెస్ట్ చేశారని చెప్పేసి మళ్ళీ మీరు ఒక వ్యాఖ్యలు చేయటం, అది ప్రజలు నమ్మటం. ఈ రోజుల్లో మీరు చెప్పిన మాటలు ఎవరు నమ్మే ప్రసక్తులు లేరు. అందరికీ క్లియర్గా అర్థమైపోతుంది. ప్రతి ఒక్క విషయాన్ని పాయింట్ టు పాయింట్ ఈడీ అధికారులు క్లియర్ కట్గా ప్రెస్ మీట్ ప్రెస్కి రిలీజ్ చేస్తున్నారు. ప్రజలకి కళ్ళు కట్టినట్టుగా క్లియర్గా కనబడుతుంది ప్రతిదీ కూడా. మీరు ఈడీ అధికారులకి మీరు ఎప్పుడైతే సహకరిస్తారో అప్పుడు మీకు ఒక ఊరట లభిస్తుంది. అప్పటి వరకు మీ పరిస్థితి ఇంతే. నిన్న కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తే మీ నాన్న ఇది బ్లాక్ డేగా ప్రకటించాలని చెప్పేసి మీ పార్టీ అధ్యక్షులు మీ నాన్నగారు కేసీఆర్ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మళ్ళీ మిమ్మల్ని అరెస్ట్ చేసినందుకు ఎందుకు స్పందించలేదు? అంటే అవినీతి చేసిన వాళ్ళందరినీ మీరు వెనకేసుకుంటూ వస్తూనే ఉంటారా? అవినీతి చేసిన వాళ్ళని వెనకేసుకొస్తారా? లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్లో కవిత మేనల్లుడు మేక శ్రీశరణ్ పేరు పైకి వచ్చింది. కస్టడీలో కవితను విచారించిన సందర్భంగా ఈ స్కామ్లో ఆమె మేనల్లుడు శ్రీశరణ్ కూడా ఉన్నట్టు తెలిసిందని సిబిఐ స్పెషల్ కోర్టు ఈడీ తెలిపింది. ఇంకేముంది, మీతో ఎవరికైతే సంబంధాలు ఉన్నాయో వాళ్ళందరికీ పోసుకుంటుంది ఈ కేసు. మీకు ఎవరైతే దగ్గరగా ఉన్నారో, మీరు ఎవరైతే మీతో చాలా సన్నిహితంగా ఉన్నారో వాళ్ళందరికీ ఈ కేసులో ఈ కేసులో భాగస్వాములు అన్నట్టుగా అర్థమైపోతుంది. ఇప్పుడు మీ మేనల్లుడికి బిగుసుకుంటుంది వచ్చు. అరెస్ట్ అక్రమం వెంటనే ఈడీ కస్టడీ నుంచి రిలీజ్ చేయాలి. ఢిల్లీ హైకోర్టులో కేజ్రీవాల్ పిటిషన్. హోలీ తర్వాత ఇరవై ఏడున విచారిస్తామన్న హైకోర్టు. మీ అరెస్ట్ అక్రమమా? ఎందుకు? మీరు తప్పు చేశారు, మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదు, మిమ్మల్ని యథేచ్ఛగా తప్పులు చేసుకుంటూ పొమ్మని చెప్పేస్తాను అలా ప్రభుత్వాలు. ఎవరి కోసం ఉంది ప్రభుత్వం? మీకోసం ఉన్నదా?
లేకపోతే ప్రజల కోసం ప్రభుత్వాలు పనిచేయాలా, లేకపోతే రాజకీయ నాయకుల కోసం ప్రభుత్వాలు పనిచేయాలా? రాజకీయ నాయకులు దోపిడీలు అన్నీ చేస్తూ ఉంటే, ప్రజాధనం లూటీ చేస్తూ ఉంటే చూసుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలా? అది మంచిగా? అంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ప్రభుత్వాలు మంచివి కావు, అధికారులు మంచివాళ్ళు కాదు. అంటే మీరు చేస్తున్న తప్పును సమర్థించుకుంటూ పోతే అది గొప్ప, అది వాళ్ళు చాలా మంచివాళ్ళు. అక్రమం ఎందుకు అక్రమం చేయాలి? మిమ్మల్ని ఎందుకు రిలీజ్ చేయాలి? మీరు చేసి మీరు ఏ తప్పు చేయలేదు అని తెలిసిన రోజు ఖచ్చితంగా వాళ్ళే మిమ్మల్ని రిలీజ్ చేస్తారు కదా. ముందే మీరు ఎందుకు కంగారు పడుతున్నారు? ఎటువంటి తప్పు చేయకపోతే మీరు తొమ్మిది సార్లు ఎందుకు సహకరించలేదు? అధికారులకు ఎందుకు సహకరించలేదు? మీరు నిజంగా తప్పు చేయకపోతే ఖచ్చితంగా అధికారులు మిమ్మల్ని గ్యారంటీగా రిలీజ్ చేస్తారు, ప్రెస్ మీట్ పెడతారు, అన్ని రక అన్ని న్యూస్ అన్ని న్యూస్ ఛానళ్ళకి అన్ని న్యూస్ పేపర్లకి రిలీజ్ చేస్తారు వారు. బిడ్డ అరెస్టుపై కేసీఆర్ ఎందుకు స్పందించలేదు? కేజ్రీవాల్ను అరెస్ట్ చేస్తే మాత్రం వెంటనే ఖండించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటున్నారు ఈ వ్యాఖ్యలు. అవినీతి పరులు అవినీతి పరులను అరెస్ట్ చేస్తే బ్లాక్ డేనా? నన్ను నేనే అనుకున్నాము, అవినీతి పరులను అరెస్ట్ చేస్తే బ్లాక్ డేగా ప్రకటించాలని చెప్పి నిన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ టైంలో నిన్న మనం చెప్పుకున్నాం, అవినీతి పరులను అరెస్ట్ చేస్తే ఆ బ్లాక్ డేగా ఎందుకు ప్రకటించాలి అని అవినీతి పరులను యథేచ్ఛగా తిరగమని చెప్పేసి మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారా? నిజంగా తప్పు చేస్తే అరెస్ట్, వాళ్ళు జైలు పాలు అవ్వాల్సిందే, వాళ్ళు కంపల్సరీ వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు శిక్ష అనుభవించి తీరాల్సిందే. దాన్ని మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? అంటే కవిత అరెస్ట్ అయినప్పుడు ఎందుకు మీరు సపోర్ట్ చేయలేదు? అంటే ఈ కేజ్రీవాల్ అరెస్ట్ చేస్తే బ్లాక్ డే, మన కవిత అరెస్ట్ అయినందుకు ఏ డేగా ప్రకటించాలి అది కూడా చెప్పండి మీరు. అంతా మీ ఇష్టమే కదా, మీరు చెప్పినట్టే జరగాలనుకుంటున్నారు. ఇంకా అధికారులు మీ కనుసంధంలోనే నడవాలా? అసలు కవిత అరెస్ట్ అయినప్పుడు మీరు ఎందుకు స్పందించట్లేదు? కేజ్రీవాల్ అరెస్ట్ కాగానే బ్లాక్ డేగా ఎందుకు ప్రకటించాలి? ఆయన ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారని చెప్పేసి బ్లాక్ డేగా ప్రకటించాలా? ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఎంతటి ఎంత హుందాగా ఉండాలి, ఎటువంటి ఎవరు తప్పు చేసినా సరే కఠినమైన శిక్షలు విధింది కదా. ఇప్పుడు ఆయనే తప్పు చేసినప్పుడు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేశామని కామెంట్ చేశారు కిషన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఆధారాలు, అన్ని ఆధారాలు ఈడీ చేతిలో ఉన్నాయి కాబట్టి వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విషయం సామాన్యుడితో పాటు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మరి ఒక పార్టీ అధినేత అయి ఉండి, ఒక పది సంవత్సరాలు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి అయి ఉండి మరి మీకు ఎందుకు అర్థం కావట్లేదు? మాకు అర్థం కావట్లేదు. అర్థం కాకపోవడం అంటూ ఏం లేదు, అర్థం అవుతుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అందులో మీ కుటుంబ సభ్యుల పేర్లు కూడా ఎక్కడ బయటకు వస్తాయో అని చెప్పేసి మీకు ఒక భయం, అందుకోసం అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలన్నీ చేస్తున్నారు మీరు కేసీఆర్ గారు. దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయకండి, ప్రజల్ని తప్పుదోవ పట్టించకండి. బీఆర్ఎస్లో ఉండేదెవరు పోయేదెవరు ఆరా తీస్తున్న పార్టీ ప్రెసిడెంట్ కేసీఆర్. కాంగ్రెస్ టచ్లోకి వెళ్లిన ఎమ్మెల్యేల పేర్లు లిస్టు జాబితాలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల పేర్లు ఎవరికి ఎందుకు పోతున్నారనేది ఎంక్వైరీ. ఇప్పటికే గేట్లు తెరిచామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించేశారు. ఇంకేముంది, గేట్లు తెరిచేస్తాం ఇంకా అందరూ వచ్చేయమని చెప్పేసి అంటే ఇక మీ బీఆర్ఎస్ పార్టీలో ఎవరు ఉండరు, అంతా ఖాళీ అయిపోతుంది.
ఆల్రెడీ ప్రకటించేశారు రేవంత్ రెడ్డి, మేము గేట్లు ఎత్తేసాం, మీరు రావాల్సిన వాళ్ళు ఎవరైనా రావచ్చు, మేము ఆహ్వానిస్తున్నాం, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఎవరైనా సరే మా పార్టీలో జాయిన్ అవ్వచ్చు అని చెప్పేసి ఆ ప్రకటన రిలీజ్ చేశారని చెప్పి వెలుగు దినపత్రికలో ప్రచురించడం జరిగింది. కాంగ్రెస్లో టచ్లో ఉన్న ఎమ్మెల్యేల పేర్ల లిస్టు అది మీరు ఫస్ట్ చేయాల్సింది ఎప్పుడో. తీరా చివరి వరకు దశకు వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు వెళ్ళి బుజ్జగింపులు చేసినా ఏది చేసినా ఫలితం ఉండకపోవచ్చు. జాబితాలో ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యే పేర్లు, ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారనుకో మీ పరిస్థితి ఏంటి, మీ పార్టీ పరిస్థితి ఏంటి, తెలంగాణ తెలంగాణలో ఎలా ఉండబోతుంది ఇప్పుడు మీ పరిస్థితి, మీ పార్టీ పరిస్థితి? చూద్దాం ముందు ముందు ఎలా జరుగుతుందో. ఇరవై ఆరు మంది తమ పార్టీలో చేరబోతున్నారని కాంగ్రెస్ నేతలు బహిరంగంగానే చెబుతున్నారు. ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోబోతున్నారు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోతున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో బహిరంగంగానే చెప్తున్నారు. అంటే ఇండైరెక్ట్గా ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు మా వైపు వస్తున్నారు, మీరు ఆపండి చూద్దాం, మీకు మీ పార్టీ ఎమ్మెల్యేని మీరు ఆపండి చూద్దామని చెప్పేసి ఒక ఇంత వాళ్ళు సవాల్ విసురుతున్నట్టుగానే కనబడుతుంది కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి. మనం ప్రతిరోజు చూస్తున్న వార్తల్లో, పేపర్లలో ఎక్కడ చూసినా సరే మాదక ద్రవ్యాల విక్రమణ, విశాఖపట్నం టు జగిత్యాల బైక్పై గంజాయి, ఐదుగురు సభ్యుల ముఠ అరెస్టు, పది కిలోల గంజాయి స్వాధీనం, మత్తుకు మత్తుకు బాలికలు బానిసైన ఘటనలో పోలీసుల అప్రమత్తం, బాలికల సంఘటనపై దర్యాప్తు మొదలు పెట్టాలని జగిత్యాల ఎస్పీ వెల్లడి. దీన్ని అరికట్టలేరా ప్రజా ప్రజాప్రతినిధులారా? మిమ్మల్ని ఎన్నుకున్నది ఎందుకు? మా బతుకులు, మా పిల్లల బతుకులు, మా భవిష్యత్తులు బాగుండాలి, మా కోసం మీరు అన్ని విధాలా కృషి చేస్తారని ఒక నమ్మకంతో మిమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తున్నాం. కానీ మీరు అధికారంలోకి వచ్చాక ప్రజల్ని మర్చిపోతున్నారు, మీ స్వలాభం కోసం మీరు పనిచేస్తున్నట్టుగా కనబడుతుంది. మత్తు పదార్థాలు ఎక్కడ చూసినా మత్తు పదార్థాలు, గంజాయి, హెరాయిన్, కోకైన్, ఇట్లా ఇంకా తెలియని చాలా ఉన్నాయి. ఇలాంటి మత్తు పదార్థాలు, చాలా మత్తు పదార్థాలు ఇప్పుడు హల్చల్గా బహిరంగంగానే అమ్ముతున్నారు, బహిరంగంగానే చాలామంది వాటికి బానిసలు అవుతున్నారు. ఇలాంటి వాటిపై మీరు ఎందుకు ఉక్కుపాదం మోప మోప మోపలేకపోతున్నారు? ఫస్ట్ నుంచి చెప్తున్నాము, ఎవరైతే ఇటువంటి గంజాయి కానీ హెరాయిన్ కానీ మత్తు పదార్థాలు ఏదైనా సరే విక్రయిస్తారో, ఎవరైతే వాటిని సేకరిస్తారో, ఎవరైతే వాటికి బానిసలు అవుతారో వాళ్ళు ప్రతి ఒక్కరిని శిక్షించండి. మరో మూడు సీట్లకు బీఆర్ఎస్ అభ్యర్థులు ఖరారు. పద్మారావు గౌడ్కు సికింద్రాబాద్ ఎంపీ టికెట్, క్యామా మల్లేష్కు భువనగిరి, నల్గొండ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి, మొత్తంగా పదహారు స్థానాలకు అభ్యర్థులు ఫైనల్. ఫైటింగ్లో హై పెండింగ్లో హైదరాబాద్. నాకు వచ్చిన డౌటు, ఇప్పుడు అభ్యర్థులు అయితే ప్రకటిస్తున్నారు కానీ కేసీఆర్ మీ కుటుంబం నుంచి అసలు ఎవరు వస్తున్నారు పోటీకి? అసలు మీ కుటుంబం నుంచి లోక్సభ అభ్యర్థులుగా ఎవరైనా నిలబడుతున్నారా? నాకెందుకో ప్రతిసారి ప్రతిరోజు వార్తల్లో చూస్తున్నాను, మీ కుటుంబ సభ్యుల నుంచి పలానా వ్యక్తి ఒక మా కుటుంబ సభ్యుల నుంచి కానీ లేకపోతే ఎవరైనా సరే ఎంపీ బరిలో ఉంటున్నారు, లోక్సభ బరిలో దిగుతున్నారని చెప్పేసి ఇప్పటివరకు మీ ప్రెస్ మీట్లో కానీ మీరు ఎప్పుడు కూడా చెప్పలేదు, ఎవరికి కూడా చెప్పలేదు. నిజంగా మీ కుటుంబ సభ్యుల నుంచి ఎవరైనా ఉన్నారా లేరా? లేకపోతే అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన పరిణామాలు చూసి భయపడి మీ కుటుంబ సభ్యులు ఎవరు నిలబడట్లేదా? ఒక నిలబడి ఓడిపోతే పరువు ఇంకా ఉన్న పరువు ఏడపోయిద్దా అని చెప్పేసి భయపడుతున్నారా కేసీఆర్ గారు మీరు?
ఎవరెవరో అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు, ఎవరెవరో అభ్యర్థులను ఎంపీ బరిలో దింపుతున్నారు, కానీ మీ కుటుంబ సభ్యుల నుంచి ఎవరు వస్తున్నారు? ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వండి. మీ పార్టీ నాయకులకి, మీ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకి ఒక చిన్న అనుమానం వ్యక్తం అవుతుంది. అసలు కేసీఆర్ కుటుంబం నుంచి లోక్సభ ఎన్నికల్లో ఎవరు పోటీ చేయబోతున్నారు అనేది ఒక క్లారిటీ ఇవ్వండి ఫస్ట్. ఖచ్చితంగా మీరు ఒక క్లారిటీ ఇచ్చి మేము నిలబడుతున్నాం, మా కుటుంబ సభ్యుల నుంచి మీరు ఉన్నారని చెప్తే ఖచ్చితంగా మీ యొక్క కార్యకర్తల్లో ఒక జోష్ వస్తుంది. భారీ దోపిడీకి తెరతీసిన మిల్లర్లు వరి కోతలు జోరందుకున్న జోరందుకోగానే రేట్లు దింపేశారు. వారం కిందట క్వింటాలు వడ్ల ధర రెండు వేల ఏడు వందలు, ఇప్పుడు రెండు వేల నూట యాభైకి తగ్గించారు. నల్గొండ జిల్లాలో సిండికేట్గా మారి దోపిడీ. ఇదేమిటని ప్రశ్నిస్తే రైతులకు బెదిరిస్తున్నారట. నిజంగా ఈ దేశంలో అన్యాయ అన్యాయంగా అన్యాయాలకు గురయ్యేది ఎవరైనా ఉంటే అది రైతు మాత్రమే. దోపిడీకి గురయ్యేది ఎవరైనా అంటే అది రైతు మాత్రమే. అమాయకుడు ఎవరయ్యా అంటే అది రైతు మాత్రమే. అసలు రైతు పక్షపాతిగా ఉండాల్సిన యొక్క ప్రభుత్వాలు ఎందుకు ఇలా చేస్తున్నాయి? ఈ మిల్లర్ల వాళ్ళకి ఎందుకు వాళ్ళకి కొమ్ము కాస్తున్నాయో ఎవరికి అర్థం కావట్లేదు. అంటే మీ పార్టీకి ఫండ్స్ ఇస్తారనా, మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది వస్తే మీకు ఆదుకుంటారనా, కోట్ల కోట్లు మీకు ఇస్తున్నారనా, పార్టీ ఫండ్స్ ఇస్తున్నారని చెప్పేసి ఎలక్షన్స్ వచ్చినప్పుడు మీకు అన్ని రకాలుగా సహకరిస్తారనా? మరి రైతుల పరిస్థితి ఏంటి? మన దేశంలో ఎక్కడ చూసినా దగాకు గురయ్యేది ఫస్ట్ రైతు. ఎందుకంటే వారు పండించిన పంటకి ధర లేకపోవడం వల్ల, వారు పెట్టిన పెట్టుబడి కూడా రాకపోవడం వల్ల అప్పుల పాలై చాలామంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. రైతుని ఆదుకోండి దయచేసి, రైతు గురించి ఆలోచించండి. ఎంతసేపటికి మీ స్వలాభం కోసం, మీకోసం, మీ వ్యాపారాల కోసమే కాదు, దేశానికి అన్నం పెడుతున్న రైతు గురించి ఒకసారి ఆలోచించండి. ఈరోజు చూడండి, వరి కోతలు జోరందుకోగానే రేట్లు దింపేశారు. వారం వారం కిందట కింటాకు రెండు వేల ఏడు వందల రూపాయలు ఉంటే ఇప్పుడు రెండు వేల నూట యాభై రూపాయలకు తగ్గించారంట. గట్టిగా అడిగితే రైతు రైతు ఏం చేయలేడు కదా, అధికారులను దగ్గరికి వెళ్ళి మాట్లాడలేడు. ఆయనకి మీరు కరెక్ట్గా అపాయింట్మెంట్ కూడా ఇవ్వరు. రైతు దగ్గర రైతు మీతో మాట్లాడాలి, డైరెక్ట్గా డీల్ చేయాలన్నా కూడా మీ కిందున్న పిఎలు, మీ కింద ఎమ్మెల్యేలు, వాళ్ళ కిందున్న చిన్న చితక లీడర్లు కూడా వాళ్ళని దగ్గర రానియరు. ఇలాంటి దోపిడీకి గురవుతున్న రైతుని మీరు కాపాడాలి. ఇట్లాంటి మిల్లులు, ఇలాంటి మిల్లు యాజమాన్యాల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అప్పుడే దేశ సుభ దేశం సుభిక్షంగా ఉంటుంది. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. నలుగురికి అన్నం పెట్టే రైతుని ఏడిపిస్తే ఏ దేశం కూడా బాగోదు, ప్రపంచమే స్తంభించిపోయింది. రైతు కనుక పండించడం ఆపేస్తే, రైతు కన్నెర్ర చేశాడనుకోండి, ప్రపంచం స్తంభించిపోయింది అంతే.
తినడానికి తిండి దొరకదు. మనుషుల్ని మనల్ని మనమే పీక్కొని తినే పరిస్థితికి వస్తుంది రైతు కన్నెర్ర చేస్తే. కన్నీరు పెడుతున్న రైతు కన్నెర్ర చేస్తే మాత్రం ప్రపంచమే స్తంభించిపోయింది. అప్పుడు తినడానికి తిండి లేక మనల్ని మనం మనుషులకి మనుషులను పీక్కొని తినే పరిస్థితికి రాబోతుంది. కాబట్టి రైతుకు సహకరించండి, రైతుడు దోపిడీకి గురి కాకుండా చూసుకోండి. వారు పండించిన పంటకి ఖచ్చితంగా ఏదైతే మద్దతు ధర ఉంటుందో ఆ మద్దతు ధర ప్రకటించండి. అప్పుల పాలైపోయి చనిపోతున్నారండి రైతులందరూ కూడా. రైతులు పండించిన పంటకి ధర లేకపోవడం వల్ల వారు పడుతున్న ఇబ్బందులు మీరు ఒకసారి ఒకసారి ఆలోచించండి. మేము రైతు కుటుంబం నుంచి వచ్చాము, మేము రైతులమే, మా తాత రైతే, మా నాన్న రైతే, మా ముత్తాత రైతే అని చెప్పుకుంటూ వస్తున్నారు కదా. వాళ్ళు రైతులు, మీరు కాదు కదా. మీరు వ్యవసాయం చేయట్లేదు కదా, మీకు తెలియదు ఆ బాధ. మీరు అన్నట్టు మీ తాత బ్రతుకుంటే మీ తాతను అడగండి, రైతు పడే కష్టం ఏంటో అధికారులారు మీకు తెలుస్తుంది, పాలకులు గల మీకు కూడా తెలుస్తుంది. మా తాత రైతు, మా ముత్తాత రైతు అని చెప్పుకోవడంలో వచ్చేది ఏం లేదు, గొప్ప చెప్పుకోవటమే. వాడు వాడు పడ్డ కష్టం ఏంటో మీకు తెలియదు, వాళ్ళు ఏ కష్టపడ్డారో అడిగి తెలుసుకోండి. రైతు పడే కష్టం ఏంటో అప్పుడు తెలుస్తుంది మీకు. ఏసీ రూమ్లో కూర్చొని ఏసీ కార్లలో తిరుగుతూ బయట ప్రపంచాన్ని, బాహ్య ప్రపంచాన్ని చూసుకుంటూ పోతే మీకేం అర్థం కాదు కదా. మాస్కోలో టెర్రర్ అటాక్, పది నూట పదిహేను మంది మృతి. రష్యా రాజధాని మాస్కోలోని క్రాసెస్ సిటీ క్యాన్సర్ కాన్సర్ట్ హాల్పై శుక్రవారం రాత్రి జరిపిన ఉగ్రదాడిలో మృతుల సంఖ్య నూట పదిహేనుకు చేరింది. రెండు వందల మందికి పైగా గాయపడ్డారు. అటాక్ను పాల్పడినట్టుగా అనుమా అనుమానిస్తున్న పదకొండు మంది పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. టెర్రరిస్టులు ఆర్మీ డ్రెస్లో హాల్లోకి చొరబడి విచారిస్తున్న రైతాంగ కాల్పులు జరిపారు. గ్రానైట్లు విసరడంతో హాల్ పైకప్పుకు మంటలు అంటుకొని కూలిందని అధికారులు తెలిపారు. దాడికి పాల్పడింది తామేనని ఇస్లామిక్ స్టేట్ టెర్రరిస్ట్ గ్రూప్ ప్రకటించింది. అయితే ఈ దాడి వెనుక ఉక్రెయిన్ హస్తం ఉందని రష్యా ఆరోపిస్తుంది. హస్తం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, తర్వాత సంగతి అండి. ముందు ఇంటెలిజెన్స్ వర్గాలు అంటూ ఒకటి కొన్ని వర్గాలు ఉంటాయి ప్రతి దేశానికి. వాళ్ళు హెచ్చరిస్తారు. అలా హెచ్చరించినప్పుడు మనం జాగ్రత్త తీసుకోవాలి కదా. అలా జాగ్రత్త తీసుకోకపోవటం వల్లనే ఇటువంటి చర్యలు జరుగుతాయి. మీదేం పోయింది, మీరు ఎక్కడో ఉంటారు మంచి మంచి బంగ్లాలలో, మీ చుట్టూ జెడ్ కేటగిరీలో సైన్యం ఉంటుంది, మీకు సెక్యూరిటీ ఉంటుంది. అమాయకమైన ప్రజలే కదా ఇప్పుడు ప్రాణాలు కోల్పోయేది. వాళ్ళ కుటుంబానికి ఎవరు బాధ్యులు? కుటుంబ పెద్ద చనిపోతే ఆ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో మీకు తెలుసు అసలు. ఇంటెలిజెన్స్ వర్గాలు ప్రతి దేశానికి హెచ్చరిస్తాయి, ఉగ్రదాడి జరగబోతుంది జాగ్రత్తగా ఉండని హెచ్చరించినప్పుడు ఆ ప్రభుత్వాలు జాగ్రత్త వహించాలి. ఏమీ కాదు అని ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే ఇది పరిస్థితి. ఇప్పుడు జరిగింది కూడా అదే అనుకోవచ్చు. రష్యాలో జరిగిన ఉగ్రదాడి అందరికీ తెలుసు. రష్యాకి ఉక్రెయిన్కి పడట్లేదు, గత కొంతకాలంగా యుద్ధాలు జరుగుతున్నాయి, హోరాహోరీ యుద్ధం జరుగుతుందని చెప్పేసి చాలామందికి తెలుసు. ఆ తరంలో ఎంత ఎలర్ట్గా ఉండాలి. ఇప్పుడు నూట పదిహేను మంది అమాయకమైన సిటిజన్స్, అమాయకమైన వాళ్ళు చనిపోయారు. ఎంతమంది గాయాల పాలయ్యారు. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? ఏ దేశం కూడా పట్టించుకోకపోతే ప్రజల్ని ఇదే పరిస్థితి ఎదురవుతుంది.
ఎండలు పెరుగుతున్నాయి. రాష్ట్రంలో ఎండలు పెరుగుతున్న శనివారం చాలా ప్రాంతాల్లో భారీగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇరవై ఒక్క జిల్లాలో నలభై డిగ్రీలు పైగా టెంపరేచర్లు రికార్డు కాగా మిగతా జిల్లాలో ముప్పై తొమ్మిది డిగ్రీలకు పైగా నమోదయ్యాయి. అత్యధికంగా నల్గొండ జిల్లా బుగ్గబా బుగ్గబావిగూడ, నిర్మల్ జిల్లాలో నలభై ఒక్క డిగ్రీల చొప్పున టెంపరేచర్లు నా రికార్డు అయ్యాయి. రాబోయే ఐదు రోజులు రాష్ట్రమంతా ఎండలు తీవ్రంగా ఉంటాయని వాతావరణ శాఖ వెల్లడించిందని చెప్పేసి వెలుగు దినపత్రికలో ప్రచురించడం. ఒకవేళ ఎండలు ఇప్పుడే ఇలాగా ఉంటే ముందు ముందు రోజుల్లో ఇంకెలా దారుణంగా ఉంటుంది. ఏప్రిల్ మే నెలలో ఎంత ద భయంకరమైన ఇంకా ఉష్ణోగ్రతలు రాబోతున్నాయి. అందుకోసమే తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. దానికి ఇసుక ఫ్రీ, స్థానిక అవసరాలు సైతం వాగులో నుంచి తీసుకో తీసుకోవచ్చు. అన్ని జిల్లాల కలెక్టర్లకు సర్కార్ ఆదేశం, మైనింగ్ డిపార్ట్మెంట్కు సెక్రటరీ ఉత్తర్వులు. ఇది ఒక మంచి పని చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకుందాం అనుకున్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇసుక కొనాలంటే మాత్రం చాలా ఎక్కువ డబ్బులు పెట్టి వెచ్చి ఎక్కువ డబ్బులు ఇచ్చి కొనుక్కోవాల్సి వస్తుంది. అలా కొనుక్కోలేని వాళ్ళు కూడా సగంలోనే నిర్మాణాలు ఆపేసుకోవాల్సి వచ్చిన పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న కాలువల నుంచి కానీ చెరువుల నుంచి కానీ ఇసుక తోడుకో ఇసుక తీసుకోవచ్చా, ఉచితంగా తీసుకోవచ్చు అని చెప్పేసి సర్కారు ఆదేశించడం జరిగింది. కానీ ఇదే అదునుగా చూసుకొని ఇసుకాసురులు రెచ్చిపోయి ఇసుకను మొత్తం తీసుకొని ఒక దగ్గర డంప్ చేసుకొని ఆ ఇసుకను మళ్ళీ ఎక్కువ రేటుకి అమ్ముకునే పరిస్థితి రాబోతుంది. మళ్ళీ ఇత గత గతంలో కూడా చూసాము, ఇసుకాసురులు ఎక్కడ చూసినా ఇసుక డంపింగ్, పెద్ద పెద్ద డంపింగ్ యార్డులు పెట్టేసుకొని ఇసుక అక్కడ డంప్ చేసుకొని దాన్ని ట్రాక్టర్ల ద్వారా ఎవరైతే ఇసుక అవసరమో వాళ్ళకి ఎక్కువ రేట్లు అమ్ముకునే ఎక్కువ రేట్లకు అమ్ముకునేవారు. ఇదేంటి అని ప్రశ్నిస్తే వారిపైనే కేసులు పెట్టేవారు, వారిపైన దాడి చేసేవారు. లోక్సభ పోటీకి కేసీఆర్ ఫ్యామిలీ దూరం. అదిగో ఇందాక మనం అనుకున్నాం, ఇందాక వెలుగు పేపర్ చదివేటప్పుడు నేను ఒక ప్రశ్న సంధించాను కేసీఆర్ గారికి. కేసీఆర్ గారు, మీ ఫ్యామిలీ నుంచి ఎవరైనా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారా, కార్యకర్తలకి ఒక క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి ఇందాక నేను లోక్సభ పోటీకి కేసీఆర్ ఫ్యామిలీ దూరం ఎందుకు దూరం ఉండాలి అంటే ఎవరికి భయపడి మీరు దూరంగా ఉంటున్నారు? పోటీ చేయడానికి ఎందుకు భయపడుతున్నారు? మీ ఫ్యామిలీ నుంచి అసలు ఎవరిని ఎందుకు పోటీలోకి దింపలేకపోతున్నారు మీరు? అంటే మీ మాట ఇప్పుడు ఎవరు వినట్లేదా, లేకపోతే నిలబడితే ఓడిపోతామని చెప్పేసి భయపడుతున్నారా? ఇరవై ఏళ్లలో ఫస్ట్ టైం పోటీ చేసేందుకు విముఖత. గడిచిన ఇరవై సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం మీరు లోక్సభ ఎన్నికల్లో నిలబడకపోవటం, మీ ఫ్యామిలీ నుంచి ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా మీ ఫ్యామిలీ నుంచి ఇప్పటివరకు ఎవరు నిలబడలేదు. ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళ ముందు ప్రతి ఒక్కరూ ప్రతి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు. కానీ ఈసారి ఎందుకు పోటీ చేయలేకపోతున్నారు? అంటే కాంగ్రెస్ పార్టీకి భయపడ్డారా, లేకపోతే రేవంత్ రెడ్డికి భయపడి దూరంగా ఉంటున్నారా? ఈ విషయాన్ని మీరు మీ కార్యకర్తలకి ఖచ్చితంగా మీరు సమాధానం ఇచ్చుకొని తీరాలి కేసీఆర్ గారు. బీఆర్ఎస్ సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి అభ్యర్థిగా పద్మారావు, భువనగిరి కామ క్యామ మల్లేష్, నల్గొండకు కృష్ణారెడ్డి ప్రకటించిన పార్టీ అధినేత కేసీఆర్. వీళ్ళు ఎవరెవరినో ప్రకటిస్తున్నారు. మీకు మీ పార్టీ తరపు నుంచి ఎవరు ప్రకటిస్తున్నారు? మీ కుటుంబ సభ్యుల నుంచి ఎవరు ప్రకటిస్తున్నారు? గులాబీ పార్టీ స్థాపించి స్థాపించినప్పటి నుంచి లోక్సభ ఎన్నికల్లో ప్రతిసారి కేసీఆర్ ఫ్యామిలీ తరపున ఎవరో ఒకరు పోటీకి పోటీ చేస్తున్నారు. కానీ ఈ సాంప్రదాయానికి మొట్టమొదటిసారిగా బ్రేక్ పడింది. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో కేసీఆర్ ఫ్యామిలీ నుంచి ఎవరు పోటీ చేయకపోవడం లేదు. మరోవైపు ఇంతకాలంగా రాజ్యసభ సభ్యుడిగా ఉన్న కేసీఆర్ సమీప బంధువుల జోగినపల్లి సంతోష్ పదవీకాలం సైతం వచ్చే నెల రెండులో ముగే ముగిపోతుంది. దీంతో పార్ల పార్లమెంటు ఉభయ సభలో కేసీఆర్ ఫ్యామిలీ బంధువులు ఒక్కరు కూడా ఉండకపోవడం ఇదే ఫస్ట్ టైం కానుంది. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓడిపోయిన ఓడిపోవడంతో పార్టీ లీడర్లు కేడర్లో నిరాశ నిరాశ నెలకొంది. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవడంతో మీ పార్టీ లీడర్లలో మీ కేడర్లలో నిరాశ నెలకొంది కాబట్టి మీ ఫ్యామిలీ నుంచి ఎవరు పోటీ చేయలేకపోతున్నారు, భయపడుతున్నారు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న ప్రచురించిన వార్త ప్రకారం మీ సమీప బంధువులు మీ బంధువులు ఎవరు కూడా సరే ఈ లోక్సభ ఎన్నికల్లో ఎవరు పోటీ చేయటం లేదు అని చెప్పేసి క్లియర్గా అర్థమైపోతుంది. దీంతో పెండింగ్ ఎంపీలు సై దీంతో పెండింగ్ ఎంపీలు సైతం పోటీ పోటీకి సిద్ధపడటం లేదు. ఇలాంటి సమయంలో నేతలను ధైర్యం ధైర్యం కల్పించేందుకు అధినేత కుటుంబం నుంచి ఎవరో ఒకరు పోటీ చేస్తే బాగుంటుందని చెప్పేసి పార్టీ అభిప్రాయపడుతుంది. అలాగే పార్టీలో ఉన్న మీ పార్టీ కోసం పనిచేసిన లీడర్లు కానీ మీ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కేసీఆర్ ఫ్యామిలీ నుంచి ఎవరైనా సరే ఎంపీగా లోక్సభ ఎన్నికల్లో నిలబడితే వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇస్తున్నారు వాళ్ళు అవుతారు మీరు. సో ఇకనైనా మీ కుటుంబ సభ్యుల నుంచి ఎవరైనా ఒకరిని నిలబెట్టే ప్రయత్నం చేయండి, మీ పార్టీని కాపాడుకునే ప్రయత్నం చేయండి. కార్యకర్తల గురించి కూడా ఆలోచించండి. ఒక మీ కుటుంబం కోసమే కాదు, కార్యకర్తల గురించి కూడా అప్పుడప్పుడు ఆలోచించండి. కేసీఆర్ గారు, మీ కార్యకర్తల తరపున మీరు ఏ ఎటువంటి రెస్పాన్స్ తీసుకోకపోతే ఎట్లా? మీ పార్టీ అధినేత అయ్యుండి, మీరు పార్టీని స్థాపించిన వాళ్ళయ్యుండి, మీరు మీ పార్టీ కార్యకర్తలు లేకుండా మీ పార్టీ ఎక్కడి నుంచి వచ్చింది? ఈరోజు మీ పార్టీ కార్యకర్తలు ధైర్యాన్ని కోల్పోతున్నారు. మా బాస్ కుటుంబం నుంచి ఏ ఒక్కరు నిలబడటం లేదు, ఎందుకు, కారణం ఏంటి అంటే ఓడిపోతారన్న భయంతో నిలబడటం లేదా? నా అరెస్టు చట్టవిరుద్ధం, ఎన్నికల టైంలోనే పొలిటికల్ మైలేజ్ కోసమే ఇదంతా, ఈసీ జోక్యం చేసుకోవాలి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. నా అరెస్టు చట్టవిరుద్ధం అని చెప్పేసి అంటుంది. ఎందుకో చట్టవిరుద్ధం? మీరు తప్పు చేశారు కాబట్టి అరెస్ట్ చేశారు. మిమ్మల్ని తప్పు చేసిన అరెస్ట్ చేయకపో చేయకపోతే అది మంచిది. అరెస్ట్ చేశారు కాబట్టి చట్టవిరుద్ధమా? చట్టానికి వ్యతిరేకంగా వెళ్తున్నారని చెప్పేసి అంటున్నారు. అదే అరెస్ట్ చేయకపోతే ఎన్నికల టైంలో పొలిటికల్ మైలేజ్ కోసమే ఇదంతా. ఎన్నికల టైంలో మిమ్మల్ని అరెస్ట్ చేస్తే వచ్చే లాభం ఏంటి? బీజేపీకి వచ్చే లాభం ఏంటి? కాంగ్రెస్కి వచ్చే లాభం ఏంటి? ఆల్రెడీ రాష్ట్రంలో మీ కా మీ పార్టీ పరిస్థితి ఎలా ఉందో మీ నాన్నగారికి అర్థమైపోయింది కాబట్టి మీ ఫ్యామిలీ నుంచి ఎవరిని కూడా బరిలోకి దింపట్లేదు. మిమ్మల్ని అరెస్ట్ చేయడం వల్ల వచ్చే లాభం ఏంటి? ఇంకా ఈసీ జోక్యం చేసుకోవాలి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. ఈసీ జోక్యం చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి ఈసీ జోక్యం? మీరు ఒక్కసారి కూడా మీరు ఈడీకి మీరు సహకరించారా? ఈరోజు మీకోసం ఈసీ జోక్యం చేసుకోవాలా?
లిక్కర్ స్కామ్లో ఆమె మేనల్లుడు శరణ్ ప్రమ ప్రమేయం ఉందని ఈడీ ఆరోపణ. హైదరాబాద్ నివాసంలో సోదాలు, ఆమె ఆడపడుచు అఖిల ఇంట్లోనూ మహేంద్రతో కలిసి కవితను ప్రశ్నించాం. ఈడీ కస్టడీకి మూడు రోజులు పొడిగించిన కోర్టు. లిక్కర్ స్కామ్లో ఆమె మేనల్లుడు శరణ్ ప్రమేయం ఉందని ఈడీ ఆరోపణ. హైదరాబాద్ నివాసంలో సోదాలు, ఆమె ఆడపడుచు అఖిల ఇంట్లోనూ సోదాలు చేయడం జరుగుతుంది. సమీర్ మహేంద్రతో కలిపి కవితను ప్రశ్నించాం అని చెప్పేసి ఈడీ ఒక పక్క చెప్తూనే ఉంది. కస్టడీ మూడు రోజుల పాటు పొడిగి పొడిగించినట్టు కోర్టు కూడా వెల్లడించింది. అంటే మీతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరికి ఈ కేసులో ప్రమేయం ఉందా? మీతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కేసులో ఎదుర్కోబోతున్నారు కవిత గారు. అలాగా మేము ఇప్పుడు మీ మేనడు మీ మేనడు మీ మేనల్లుడి పేరు కూడా బయటకు వచ్చేసింది. ఆయన ప్రశ్నిస్తే ఎవరి పేరు బయటకు వస్తుందో, మీ కుటుంబ సభ్యుల నుంచి ఎవరి పేరు బయటకు వస్తుందో, ఎవరిని వదలలేదుగా. ఢిల్లీ నుంచి ఈరోజు తెలంగాణ వరకు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఇంకా ఈ లిస్ట్లో? ముందు ముందు ఎంతమంది బడా బడా నేతల పేర్లు బయటికి రాబోతున్నాయో చూద్దాం.